హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు నేనైతే ఉల్లిపాయలన్నీ సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయలతోని చేపల పులుసు చేసుకుంటున్నాను. మనం ఎప్పుడూ ఆనియన్స్ అన్నీ మిక్సీలో పెట్టేసి పేస్ట్లా చేసుకొని చేసుకుంటాం కదా, అలా కాకుండా ఎక్కువ ఆనియన్స్ కట్ చేసుకొని ఆనియన్స్ కరివేపాకు వేసి ఆయిల్ వేసి దగ్గరగా వేగనిచ్చుకోవాలి. వేగనిచ్చుకొని అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి మనం ముందుగా మిక్సీలోని కొద్దిగా మసాలా దినుసులు, పచ్చిమిర్చి ఒక నాలుగు వేసుకున్నాను, అల్లం వెల్లుల్లి జీలకర్ర వేసుకొని అది మిక్సీ పట్టుకున్నాను. అందులో టమాటాలు కూడా ఒక మూడు వేసాను. వేసి మిక్సీ పట్టుకొని పేస్ట్లా చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ ఆనియన్స్ వేగిన తర్వాత ఆ పేస్ట్ని అందులో యాడ్ చేశాను. యాడ్ చేసి అది పచ్చివాసన పోయి నూనె మొత్తం పైకి వచ్చిన తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాను. వేసి కొంచెం అటు ఇటు కలుపుకొని అందులో చేపలు కడిగి ఉంచుకున్నవి వేసాను. వేసిన తర్వాత మళ్ళీ అటు ఇటు కలుపుకొని అందులోని రెండు నిమ్మకాయ సైజు అంత చింతపండు చక్కగా కడిగి పెట్టుకొని ఆ రసం తీసి ఆ రసాన్ని ఇందులో యాడ్ చేశాను. యాడ్ చేసి అటు ఇటు కలుపుకొని అందులో నేను ధనియాల పొడి వేసానండి. కొద్దిగా రుచి చూసుకొని ఉప్పు కారం కూడా వేసుకోవచ్చు, తగ్గిందని నేను యాడ్ చేశాను. అందులో కొత్తిమీర కట్ చేసుకున్నాం కదా, ఆ కొత్తిమీరని అక్కడ వేసి ఒక నిమ్మకాయ బద్దను వేసాను. నిమ్మకాయ రసం పిండి అందులో ధనియాల పౌడర్ కొంచెం వేసాను, కొంచెం ఫిష్ మసాలా కూడా వేసాను. వేసి అది బాగా మరగనిచ్చుకొని దగ్గరగా మరిగిన తర్వాత మనకు టేస్ట్ అయితే తెలిసిపోతుంది స్మెల్ బట్టి. అప్పుడు మనం ప్లేట్లోకి రైస్లోకి సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చితే subscribe. Thank you for watching.